ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్యితి నామినే. నమస్తే సరస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయేతి గిరిం యత్కృపతం అహం వందే శ్రీగురుం దినతారణం. పరమానందం ఈశ్వరం శ్రీ చైతన్య ఈశ్వరం. హరి ఓం తత్సత్. హరే కృష్ణ. ఈరోజు మనము కీర్తనలలో శ్రీ యుగలాష్టకము. ఈ యుగలాష్టకము అనేది దామోదర మాసంలో చాలా ముఖ్యమైన కీర్తన. ప్రతిరోజు కూడా మనము ఈ యొక్క యుగలాష్టకాన్ని చదువుకోవచ్చు. ఈ యుగలాష్టకాన్ని శ్రీల జీవ గోస్వామి విరచితం చేశారనమాట. శ్రీల జీవ గోస్వామి ఎవరు? షడ్ గోస్వాములలో ఉన్నటువంటి శ్రీల సనాతన గోస్వామి, శ్రీల రూప గోస్వామి యొక్క సోదరుని యొక్క కుమారుడే శ్రీల జీవ గోస్వామి. శ్రీల జీవ గోస్వామి బృందావనంలో శ్రీ రాధా దామోదర్ మందిరం, ఆ మందిరం యొక్క ప్రతిష్టాపన చేసి రాధా దామోదర్ డేటీస్ని ఆయన ఆ సమయంలో ప్రతిష్ఠింపచేసి ఇప్పటికీ కూడా బృందావనంలో ఆ మందిరము ఉన్నది. ఆ యొక్క శ్రీ రాధా దామోదర మందిరంలోనే ప్రభుపాదుల వారు ఒకే ఒక చిన్న గదిలాగా ఉన్న ఆ ప్రదేశంలో ఉండి ఆయన శ్రీకృష్ణ బలరామ మందిరాన్ని నిర్మించారనమాట. బృందావనంలో చాలా ఫేమస్ ఈ యొక్క కృష్ణ బలరామ మందిరము, ముఖ్యమైన మందిరము. చాలామంది షడ్గోస్వాములు స్థాపించిన మందిరాలు చాలా ఉన్నాయి. కానీ ప్రభుపాదుల వారు ఎంతో శ్రమకు ఓర్చి ఆ యొక్క గదిలో ఉంటూ ఆయన ఆ యొక్క గొప్ప మందిరాన్ని నిర్మించారనమాట. అలాంటి శ్రీల జీవ గోస్వామి వ్రాసినటువంటి ఈ యొక్క శ్రీ యుగలాష్టకము ఈరోజు తెలుసుకుందాం. హరే కృష్ణ. శ్రీ యుగలాష్టకం శ్రీల జీవ గోస్వామి విరచితం.
కృష్ణ ప్రేమమయీ రాధా, రాధా ప్రేమమయో హరి, జీవనేన ధనే నిత్యం రాధా కృష్ణ గతిర్మమ. కృష్ణస్య ద్రవిణం రాధా, రాధాయా ద్రవిణం హరి, జీవనేన ధనే నిత్యం రాధా కృష్ణ గతిర్మమ. కృష్ణ ప్రాణమయీ రాధా, రాధా ప్రాణమయో హరి, జీవనేన ధనే నిత్యం రాధా కృష్ణౌ గతిర్మమ. కృష్ణద్రవమయీ రాధా, రాధద్రవమయో హరి, జీవనేన ధనే నిత్యం రాధా కృష్ణౌ గతిర్మమ. కృష్ణగేహే స్థితా రాధా, రాధగేహే స్థితో హరి, జీవనేన ధనే నిత్యం రాధా కృష్ణౌ గతిర్మమ. కృష్ణచిత్తస్థితా రాధా, రాధా చిత్తస్థితో హరి, జీవనేన ధనే నిత్యం రాధా కృష్ణౌ గతిర్మమ. నీలాంబరధరా రాధా, పీతాంబరధరో హరి, జీవనేన ధనే నిత్యం రాధా కృష్ణౌ గతిర్మమ. బృందావనేశ్వరీ రాధా, కృష్ణ బృందావనేశ్వర, జీవనేన ధనే నిత్యం రాధా కృష్ణౌ గతిర్మమ. కృష్ణ ప్రేమమయీ రాధా, రాధ ప్రేమమయో హరి. జీవనే నధనే నిత్యం రాధా కృష్ణౌ గతిర్మమ, రాధా కృష్ణౌ గతిర్మమ. హరే కృష్ణ. కృష్ణ ప్రేమమయీ రాధా, రాధా ప్రేమమయో హరి. చాలా సింపుల్గా అర్థమయ్యే విధంగానే ఈ యొక్క విరచితము చేసి ఉన్నారు శ్రీల జీవగోస్వామి. కృష్ణ ప్రేమమయి, శ్రీకృష్ణ భగవానుని యొక్క ప్రేమమయంగా ఉన్నటువంటి వారే శ్రీమతి రాధారాణి. అదేవిధంగా రాధ యొక్క ప్రేమమయుడిగా శ్రీకృష్ణ భగవానుడు ఉన్నారు. జీవనే నధనే నిత్యం రాధాకృష్ణ గతిర్మమ. ఇంకా నాకు ఎలాంటి పరిస్థితిలో కానీ, నా జీవితం నందు కానీ, అంటే నేను జీవించి ఉన్నా కానీ మరణించి ఉన్నా కానీ నాకు ఆ రాధాకృష్ణులే నా నిత్య ఆశ్రయము. అంటే ఇంకా నాకెవ్వరూ అవసరం లేదు, నేను ఉన్నంత వరకు ఆ రాధాకృష్ణులకే నేను చరణారవిందలకే నేను శరణాగతిని పొంది ఉన్నాను, ఆ వారిని నేను నిత్యాశ్రయంగా పొంది ఉన్నాను అని చెప్తున్నారు. ఇక రెండవ చరణంలో కృష్ణస్య ద్రవిణం రాధా, రాధాయ ద్రవిణం హరి. ఇక్కడ ఒక్కొక్క వర్డ్ మనం తెలుసుకుంటే చాలు, దాన్ని తిరిగి మళ్ళీ రాధకు కృష్ణుడు ఎలాగా, కృష్ణునికి రాధ అలాగా అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కృష్ణస్య ద్రవిణం రాధ, శ్రీకృష్ణ భగవానుని సంపద అంటే అదంతా కూడా శ్రీమతి రాధారాణి. శ్రీకృష్ణ భగవానుడు షడ్ ఐశ్వర్యాలను పొంది ఉన్నారు. ఆయన యొక్క సౌందర్యము, సంపద, జ్ఞానము, ఆయన యొక్క వైరాగ్యము, తర్వాత కీర్తి, బలము, ఇవన్నీ కూడా షడ్ ఐశ్వర్యాలుగా భగవంతుడు పొంది ఉన్నారు. కానీ ఆయన యొక్క అంతర్గత శక్తిలోని హ్లాదిని శక్తి అనేటువంటి ఆ శక్తి స్వరూపిణి శ్రీమతి రాధారాణి. కాబట్టి రాధారాణి శక్తి అయినప్పుడు శ్రీకృష్ణ భగవానుడు శక్తిమంతుడవుతున్నాడు. అంటే శక్తి కలిసినందువల్లనే కృష్ణుడు కూడా అంత శక్తిమంతుడుగా అవుతున్నారు. శ్రీకృష్ణ భగవానుడు 64 కళల్లో ఆయన వాటిని తెలుసుకొని గొప్పగా ఉన్నారు 64 కళలు. కానీ శ్రీమతి రాధారాణి 25 గుణాలలో ఆమె ఆ గుణాలను అన్నీ పుణికిపుచ్చుకొని ఉండడం వల్ల ఆమె ఆ భగవంతుని యొక్క సంపదగా ఉన్నారు. అంటే ఏమి, ఆమె చిరునవ్వు కానీ, ఆమె హస్తరేఖలు కానీ, లేకపోతే పాదంలోని ఆ రేఖ ఇవి కానీ, తర్వాత ఆమె నడక కానీ, ఆమె ఇతరుల పట్ల ఎంత ప్రేమాభిమానాలతో ఉండడం కానీ, అందరినీ తన వారిగా అనుకొని సకులను, ప్రాణసకులను, ఇష్టసకులను వారిని అందరినీ గుర్తించడము, ఆ విధంగా వారితో చేరి రాధారాణి సేవలను కృష్ణ భగవానునికి ప్రతి నిమిషము ఎలాగ చేస్తే కృష్ణ భగవానుడు సంతృప్తిగా ఉంటారు అని అన్ని సేవలను చేయడము, ఇలాంటి అంటే హ్లాదిని శక్తి నిరంతరము ఆమె ఆ యొక్క ఆనందమైనటువంటి ఆ శక్తిని కలిగి ఉంటారు. కాబట్టి కృష్ణ భగవానుడు కూడా ఆ శక్తిని పొంది ఆయన శక్తిమంతుడుగా ఉంటున్నారు. అలాంటి ఆ యొక్క సంపద రాధారాణిగా ఉన్నప్పుడు రాధారాణి ప్రాణము కూడా ఆ యొక్క అదే ఆ సంపద కూడా కృష్ణ ఆ యొక్క ఇదిగానే ఉన్నారు. అంటే ఇద్దరు, అంటే కృష్ణుడు వేరు రాధారాణి వేరు అని మనకు అనిపించిన ఇద్దరు ఒక్కటే, ఇద్దరు ఆత్మలు ఒకటే. కాబట్టి వారు ఏ విషయంలోనైనా కృష్ణుడికి ధనము ఆమె అన్నప్పుడు రాధారాణికి సంపద కృష్ణ భగవానుడు, ఎందుకంటే ఇద్దరు ఒకటే కాబట్టి. అలాంటి నా జీవితం నందు మరణం నందు కానీ నేను ఆ రాధాకృష్ణులకే నా నిత్య ఆశ్రయాన్ని పొంది ఉన్నాను. నాకు వారే నా యొక్క శరణాగతి పొందినటువంటి, నేను ఆ వారి చరణామృతాలను శరణాగతి పొంది ఉన్నాను అంటూ శ్రీల జీవ గోస్వామి చెప్తున్నారు. ఇక మూడవది, కృష్ణ ప్రాణమయీ రాధ, రాధ ప్రాణమయో హరి. శ్రీకృష్ణుని ప్రాణం ఎవరు అంటే రాధారాణి. అదేవిధంగా రాధారాణికి ప్రాణం ఎవరు అంటే శ్రీకృష్ణుడు, అంతే. ఇంకా విడదీయరాని ఆ యొక్క భక్తి ప్రేమతత్వము శ్రీమతి రాధారాణిలో ఉన్నారు. ఆమె ఎక్కువగా భగవంతుణ్ణి అంటే శ్రీకృష్ణ భగవానుని అష్ట సఖులు అందరూ కూడా దగ్గర ఉండి అన్నీ చూసుకునేవారు. కానీ శ్రీమతి రాధారాణి రాగానుగ భక్తిలో అంటే పూర్తిగా ప్రేమమయంగా చూసేవారు. ప్రతిదీ కూడా ప్రేమగా, అంటే ఏదో చేస్తున్నాం సేవలు అన్నట్లుగా కాకుండా ప్రతీది కూడా ప్రేమమయంతో చేశారు. ఆ రాగానుగ భక్తిలో ఉండడం వల్లనే కృష్ణ భగవానునికి రాధారాణి అంటే అంతటి ప్రాణం అన్నమాట. అదేవిధంగా శ్రీమతి రాధారాణికి కూడా కృష్ణ భగవానుడు అంటే అంతటి ప్రాణము. ఇక అలాంటి వారి నేను ఆశ్రయమై ఉన్నాను కాబట్టి నా జీవనం నందు కానీ మరణం నందు కానీ నేను కానీ రాధాకృష్ణులే నాకు నిత్య ఆశ్రయంగా ఉన్నారు అని ఆ యొక్క చివరిలో చెప్పడం. ఇక కృష్ణ ద్రవమయి రాధా, రాధా ద్రవమయో హరి. ద్రవమయి అంటే మిళితమైనది, అంటే శ్రీకృష్ణ భగవానులలో అలాగే మిళితమై ఉన్నారు శ్రీమతి రాధారాణి. అదేవిధంగా రాధలో కూడా మిళితమై ఉన్నారు కృష్ణుడు. కృష్ణునికి అష్ట భార్యలు ఉన్నా కానీ వారందరూ చూపించినటువంటి ప్రేమ అనురాగాలు వేరు. అదేవిధంగా రాధారాణి ఒక్కరే ఆమె ఆ యొక్క రాగానుగ భక్తిలో ఆమె చూపించినటువంటి ఆ ప్రేమ అనేది ఒక వేరు అనమాట. అందుకే ఆ యొక్క మిళితము. ఇప్పుడు చైతన్య మహాప్రభువుల వారు కూడా అంటే ఆ రూపంలో వచ్చినప్పుడు కృష్ణ భగవానుడు అనుకున్నారు, శ్రీమతి రాధారాణి అంత వినయము ఓపికతో అంత ఇదిగా ఎలాగా ఆవిడ చేయగలిగారు, అది తెలుసుకోవాలి అన్న ఆ యొక్క తపనతోనే ఆ యొక్క విధానము అంటే అంత ఓపికతో ఉండి చేసిన సేవలు ఎలాంటివి అని గుర్తించడానికే తర్వాత శ్రీకృష్ణ భగవంతుడే చైతన్య మహాప్రభువుగా అవతరించారు. అంటే ఇద్దరి మిళితమైనటువంటి రూపము. ఇక ఇక్కడ ఆ మిళితమైనది అంటే వాళ్ళిద్దరి ఆత్మలు ఒకటే కాబట్టి అలాగే ఒకరికొకరి మీద ఆ బంధము, ఆ యొక్క ప్రేమ అనురాగము అన్నీ కూడా మిళితమయ్యే ఉంటుంది. అలాంటి ఆ యొక్క జీవనం నందు కానీ నా మరణం నందు కానీ వాళ్ళే నాకు నిత్య ఆశ్రయులుగా ఉన్నారు అని చెప్తున్నారు. ఇక ఫిఫ్త్ చరణంలో కృష్ణ గేహే స్థిత రాధా, రాధా గేహే స్థితో హరి. స్థితం అంటే ఆ భగవంతుని యొక్క ఆ దేహంలో అలాగే నిలిచి ఉన్నారు రాధారాణి. అదేవిధంగా రాధారాణి యొక్క దేహం నందు కృష్ణ భగవానుడు కూడా నిలిచి స్థితి అన్నమాట. అంటే ఆ స్థితి అన్నది ఎప్పుడు కూడా సరి అయిన స్థితిలో ఉండాలి. ఇప్పుడు మనము జీవులమైనటువంటి మనము అలాంటి స్థితిలో ఉండము. ఎలాగా ఆ యొక్క సత్వ రజో తమో గుణాలలో స్థితులు మారుతూ ఉంటాయి. ఏ సమయాన్ని బట్టి మనము ఆ స్థితిని మార్పు చెందుతాము. కానీ భగవంతుని యొక్క స్థితి శ్రీమతి రాధారాణి అయితే రాధారాణి యొక్క స్థితి కూడా అందులో నిలిచి ఉన్న విధంగా ఉన్నటువంటిది శ్రీకృష్ణ భగవానుడు. అలాంటి రాధాకృష్ణులే నాకు నిత్యాశ్రయంగా ఉన్నారు. నా జీవనం నందు కానీ మరణం నందు కానీ వాళ్ళే నాకు నిత్య ఆశ్రయులై ఉన్నారు అని చెప్తున్నారు. ఇక సిక్స్త్, కృష్ణ చిత్త స్థిత రాధా, రాధా చిత్తస్థితో హరి, జీవనే నధనే నిత్యం రాధాకృష్ణౌ గతిర్మమ. ఇంకా చిత్తమునందు, మనస్సులో, హృదయంలో ఎవరు సుస్థాపితమై ఉన్నారు? లాదినీ శక్తి రూపంలో నిత్యము ఆనందాన్ని, అంటే శ్రీమతి రాధారాణి ఆమె యొక్క పలుకులు అందరినీ మంత్రముగ్ధుల్ని చేసేవట. ఎవరైనా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అందరూ అలాగే మంత్రముగ్ధులైపోయి ఆమె పలుకులు వింటూ అలాగే ఉండిపోయేవారు. ఆ విధంగా అంతటి చిరుమందహాసం చేస్తూ అందరినీ కూడా ఆకట్టుకొని ఆ యొక్క సేవలను ఆ విధంగా చేసేవారు రాధారాణి. ఆ విధమైనటువంటి ఆ సేవలను కృష్ణ భగవానుడు అందుకోవడం వల్ల ఆయన హృదయంలో ఆమె స్థితమై ఉన్నది. అదేవిధంగా ఆయనకు చాలా ఇష్టమైన వారిగా ఉన్నందువల్ల శ్రీమతి రాధారాణి యొక్క చిత్తంలో కూడా కృష్ణ భగవానుడు స్థితమై ఉన్నారు. అలాగా వారు ఉన్నారు కాబట్టి నా జీవనం నందు కానీ నా మరణం నందు కానీ నేను ఆ రాధాకృష్ణుల్నే నా యొక్క నిత్య ఆశ్రయంగా పొంది ఉన్నాను అని ఇక్కడ. నెక్స్ట్ సెవెంత్ దీంట్లో ఏమి? నీలాంబరధర రాధ పీతాంబరధరో హరిహి జీవనే నధనే నిత్యం రాధాకృష్ణౌ గతిర్మమ. నీలాంబరం ఇక్కడ ఒక ఇదనమాట. కృష్ణ భగవానునికి ఏమి మామూలుగా సాధారణంగా ఎల్లో వస్త్రాలని ఎక్కువగా వేస్తారు. కానీ ఆ ఎల్లో వస్త్రాలు ఎవరికి ఇష్టము అంటే శ్రీమతి రాధారాణికి ఆ యొక్క ఎల్లో కలర్ చాలా ఇష్టం, పీతాంబర కలర్. అదే శ్రీమతి రాధారాణికి బ్లూ కలర్ చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ఆ బ్లూ కలర్ని ఎవరికి? కృష్ణ భగవానునికి వేస్తారు. కానీ ఎక్కువగా కృష్ణ భగవానికి ఎల్లో కలర్నే ధరిస్తారు. ఎందుకు అంటే రాధారాణికి ఇష్టమైంది కాబట్టి ఆమెకి ధరింపజేస్తారు. కృష్ణ భగవానికి ఇష్టమైనది నీలాంబర కలర్ కాబట్టి రాధారాణికి ఇస్తారనమాట. అంటే అక్కడ ఆ యొక్క కలర్స్లో కూడా, అంటే ఇష్టపడిన కలర్లో కూడా ఎవరి ఎవరికి నీకు ఇష్టమైన కలర్ నేను ఆభరణాలు నేను ధరిస్తాను, నాకు ఇష్టమైనది నీవు ధరించు అని ఆ విధంగా వారిద్దరి మనసులు హృదయాలు అంతా ఒక్కటిగా ఉండడం వల్ల ఆ విధంగా అలంకరణలో కూడా వారు ఒకరికొకరు మనసు ద్వారా వారి యొక్క అలంకరణ రూపం కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. ఇక అలాంటి ధరించిన అంటే ఆ యొక్క ఆభరణాలు కానీ వస్త్రాలను కానీ ఒకరి ప్రీతమై ఒకరు దానిని పొందుతున్నారు. కాబట్టి అలాంటి వారి ఆ జీవనం, నా జీవనం నందు కానీ మరణం నందు కానీ రాధాకృష్ణులే నాకు నిత్య ఆశ్రయములుగా ఉన్నారు అంటూ జీవగోస్వామి చెప్తున్నారు. చివర ఇది 8 చరణంలో బృందావనేశ్వరి రాధా కృష్ణో బృందావనేశ్వర. బృందావనానికి రాణి ఎవరు అంటే శ్రీమతి రాధారాణి. తర్వాత ఆ బృందావనానికి రాజు ఎవరు అంటే శ్రీకృష్ణ భగవానుడు. వీళ్ళు గోకులం నుంచి ఆ బృందావనానికి రావడం జరిగింది. అక్కడ బృంద యొక్క స్థానంగా మొదట ఉన్నది తులసి మహారాణి యొక్క స్థానంగా. అక్కడ ఎక్కువగా వీరు వెళ్ళి ఆ స్థలాన్ని పరిశీలించినప్పుడు అంటే ఆ యొక్క అసురుల నుంచి తప్పించుకోవాలని నందమహారాజు ఇక్కడ ఉండడం మంచిది కాదు అని వాళ్ళు బయలుదేరి బృందావనానికి రావడం జరిగింది. అక్కడ వాళ్ళు వెతుకుతూ మంచి స్థలాన్ని వెతుకుతున్నప్పుడు ఆ తులసి మొక్కలు అలాగే ఏపుగా పెరిగి చుట్టూతా తులసే ఉన్నదట. ఆ ప్రాంతాన్ని ఎంచుకున్నారు. అది తులసి మహారాణి యొక్క స్థానం. తర్వాత తులసి మహారాణి రాధారాణికి అది అలాగే సమర్పించారు. కాబట్టి ఆ బృందావనానికి అంతటికీ కూడా రాణి రాధారాణి బృందావనేశ్వరి అంటారు. అదేవిధంగా ఆ బృందావనానికి రాజుగా ఎవరు? శ్రీకృష్ణ భగవానుడు ఉన్నారు. కాబట్టి ఆయన్ని బృందావనేశ్వరుడు అని అంటారు. ఇలాంటి ఆ బృందావనేశ్వరి బృందావనుడు ఆ ఇద్దరు ఏకమై ఉన్నారు కదా. వారి యొక్క ఆత్మలో కూడా ఏకమై వేరు వేరు రూపాల్లో ఉంటే కూడా వారి ఆత్మలు ఏకమై అలాగ ఉన్నారు. కాబట్టి నా జీవనం నేను జీవించున్నా కానీ మరణించున్నా కానీ నాకు వారి యొక్క పాదాలే నా నిత్యాశ్రయమము అనేసి శ్రీల జీవ గోస్వామి తెలియజేస్తున్నారు. అంటే ఈ యుగలాష్టకం, యుగలము అంటేనే అలాగే జంటగా ఉండడం అనే అర్థము. అంటే కృష్ణుడు రాధ ఇద్దరు కూడా ఒక్కటే అని యుగలం అని, లక్ష్మీ నారాయణుడు అని చెప్తారు కదా. అదే ఆ విధంగానే ఈ యొక్క యుగల అంటే ఒక్క జోడి, అంటే ఇద్దరు ఒక్కటే, ఒక్క ఇదిగా ఉన్న రూపము అని చెప్పడమే అనమాట శ్రీ యుగలాష్టకము. ఇది చాలా అద్భుతమైన కీర్తన. ఓకే, హరే కృష్ణ. మాతాజీ చేస్తారా కీర్తన?
మాతాజీ, హరే కృష్ణ మాతాజీ. కృష్ణ ప్రేమమయీ రాధా, రాధా ప్రేమమయో హరి, జీవనే నదనే నిత్యం రాధా కృష్ణౌ గతిర్మమా. కృష్ణస్య ద్రవిణం రాధా, రాధయా ద్రవిణం హరి, జీవనే నదనే నిత్యం రాధా కృష్ణౌ గతిర్మమా. కృష్ణ ప్రాణమయీ రాధా, రాధా ప్రాణమయో హరి, జీవనే నదనే నిత్యం రాధా కృష్ణౌ గతిర్మమా. కృష్ణ ద్రావమయీ రాధా, రాధా ద్రావమయో హరి, జీవనే నదనే నిత్యం రాధా కృష్ణౌ గతిర్మమా. కృష్ణగేహే స్థితా రాధా, రాధా గేహే స్థితో హరి, జీవనే నదనే నిత్యం రాధా కృష్ణౌ గతిర్మమా. కృష్ణచిత్తస్థితా రాధా, రాధచిత్తస్థితో హరి, జీవనే నదనే నిత్యం రాధా కృష్ణౌ గతిర్మమా. నీలాంబరధర రాధా, పీతాంబరధరో హరి, జీవనే నదనే నిత్యం రాధా కృష్ణౌ గతిర్మమ. బృందావనేశ్వరి రాధా కృష్ణో బృందావనేశ్వర జీవనే నదనే నిత్యం రాధా కృష్ణౌ గతిర్మమ. కృష్ణ ప్రేమమయీ రాధా రాధా ప్రేమమయో హరి జీవనే నదనే నిత్యం రాధా రాధా కృష్ణ గతిర్మమ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ, చక్కగా చదివారు. Hare Krishna. Thank you Mataji.
Hare Krishna.